ందా తుఫాను నిన్న రాత్రి తీరం దాటిన తర్వాత ఆ తీరం దాటే సమయంలో మధ్యాహ్నం సుమారుగా మూడున్నర నాలుగు గంటల దగ్గర నుంచి విపరీతమైనటువంటి గాలులు దాదాపు ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల మధ్య కూడా మచిలీపట్నంలో గాలులు అయితే వీచినాయి మరి ఆ గాలులకు పెద్ద ఎత్తున చెట్లన్నీ కూడా పడిపోయినాయి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న నిన్నటి నుంచి కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లో రివ్యూ చేస్తూ పరిస్థితులన్నీ కూడా వారు అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది మరి ఈ వర్ష ఉన్నటువంటి గాలికి పడిపోయినటువంటి చెట్లన్నీ కూడా క్లియర్ చేస్తారు పవర్ అయితే నిన్న మధ్యాహ్నం మూడు గంటల దగ్గర నుంచి పవర్ అంతా కూడా ఆపేయడం జరిగింది దానివల్ల చాలా వరకు ప్రాణ నష్టం ఎక్కడ కూడా జరగలేదు ఎందుకంటే స్తంభాలు కూడా పడిపోయినాయి కొన్ని చోట్ల ఆ స్తంభాలన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రీస్టోర్ చేస్తున్నారు బహుశా మధ్యాహ్నానికి బందర్ టౌన్లో ఈ మొత్తం కూడా స్తంభాలన్నీ కూడా కరెక్ట్ చేసి సాయంత్రం లోపు బందర్ టౌన్ మొత్తానికి కూడా పవర్ సప్లై ఉంటుంది అట్లాగే రిలీఫ్ క్యాంప్స్ కూడా అన్ని చోట్ల రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది భోజనాలు అలాగే మెడిసిన్స్ కానీ అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు స్టమ్స్లో కూడా అందరినీ అడిగి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పార్టీ నాయకులు కానీ వాలంటీర్స్ కానీ అందరూ కూడా ప్రజలతోనే ఉంటూ వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ నుంచి సమస్యలు తెలుసుకుని ఇమీడియట్గా పరిష్కారం చేయడానికి కృషి చేస్తున్నారు వరుస్త సాయంత్రం లోపు దాదాపు సాధారణ స్థితికి రావచ్చు మరి ఉదయం నుంచి కూడా కొద్దిగా వర్షం స్టార్ట్ అయింది ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది